Hi viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. ఒకప్పుడు నెత్తుటేర్లు పారిన ఏరియా అది. దశాబ్దాల కాలం పాటు ఫ్యాక్షన్కి కేంద్ర బిందువుగా ఉన్న ప్రాంతం. తీరా చూస్తే ఇప్పుడు మళ్ళీ ఫ్యాక్షన్ కొరలు అక్కడ విప్పుకుంటున్నాయా, లేదంటే రాజకీయ నాయకులే మళ్ళీ ఫ్యాక్షన్ని తట్టి లేపుతున్నారా? అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గంలో జరుగుతున్న పరిణామాలేంటి? రీసెంట్గా ఎనిమిదో తారీఖు జగన్మోహన్ రెడ్డి అక్కడ పర్యటించున్నారు. ఈ నేపథ్యంలోనే అక్కడ పొలిటికల్ హీట్ రాజేసుకుంది. అసలు రాప్తాడులో ఎందుకు ఇంత పొలిటికల్ హీట్ వచ్చింది? ఎవరు దీన్ని తట్టి లేపారు? పరిటాల వర్సెస్ తోపుదుర్తి ఫ్యామిలీకి ఉన్న ఈ వైరాన్ని జగన్ ఎలా బీట్ చేయబోతున్నారు? ఒకసారి చూద్దాం. మొన్న స్థానిక సంస్థల ఉప ఎన్నికకు సంబంధించి రాయగిరి మండల ఎంపీపీ ఉప ఎన్నిక కూడా జరిగింది. ఈ క్రమంలోనే అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పూర్తి బలం ఉంది. అయినప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీ సభ్యులను పరిటాల ఫ్యామిలీ వాళ్ళు కిడ్నాప్ చేశారని చెప్పేసి రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపదుర్తి ప్రకాశ్ రెడ్డి ఆరోపించడం అయితే జరిగింది. ఆ రోజు ఎంపీపీ కార్యాలయం వద్ద జరిగిన సంఘటన కూడా అందరం చూసాం. ఒక ఇద్దరు డిఎస్పీలు ఉండగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, TDP నేతలు బాహాబాకి దిగారు, కొట్టుకోబోయారు కూడా ఆల్మోస్ట్. అక్కడ తోపదుర్తి ప్రకాశ్ రెడ్డి కూడా అగ్రెసివ్గా డిఎస్పీ పైకి వెళ్ళడం మొత్తం ఈ ఎపిసోడ్ మొత్తం జరిగింది. అయితే ఆ నియోజకవర్గానికి సంబంధించి జరిగిన ఉప ఎన్నికల్లో అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే గెలిచింది. దాని తర్వాత కట్ చేస్తే ఎపిసోడ్ ఏం జరిగిందంటే, ఉగాది రోజు రాయగిరి మండలం పాపిరెడ్డిపాలెం గ్రామానికి చెందిన లింగయ్య అనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తి దారుణ హత్యకు గురయ్యాడు. ఈ హత్య నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడడం జరిగింది. తాను రాప్తాడు వస్తానని కూడా చెప్పడం జరిగింది. ఎనిమిదో తారీఖు దానికి సంబంధించిన షెడ్యూల్ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విడుదల చేయడం జరిగింది. అయితే ఆ రోజు జరిగిన హత్యకు సంబంధించి రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపదుర్తి ప్రకాశ్ రెడ్డి పరిటాల ఫ్యామిలీపై విమర్శలు గుప్పించారు. గతంలో పరిటాల హత్య సంబంధించి దానికంటే ముందు ఉన్న నేపథ్యం గురించి మళ్ళీ ఈరోజు పరిటాల ఫ్యామిలీ మొత్తం ఫ్యాక్షన్ని మొత్తం తట్టి లేపుతుందని, అనంతపురం జిల్లాలో పూర్తిగా పరిటాల ఫ్యామిలీ డామినేషన్ కొనసాగాలని చెప్పి వాళ్ళు తాపత్రయపడుతున్నారు. పరిటాల రాజ్యాంగం ఇక్కడ నడిపించడానికి, రెడ్ బుక్ రాజ్యాంగం ఇక్కడ నడిపించడానికి వాళ్ళు బాగా కృషి చేస్తున్నారు, అందుకు పోలీసులు కూడా సహకరిస్తున్నారని చెప్పి ఈయన ఆరోపించడం జరిగింది. అయితే దీనికి కౌంటర్ అటాక్గా మళ్ళీ వెంటనే అటుపక్క పరిటాల సునీత కౌంటర్ అటాక్ ఇవ్వడం మొదలుపెట్టారు. అసలు తోపుదుర్తి ఫ్యామిలీని ఈ ఇన్సిడెంట్ మొత్తానికి కారణం అని చెప్పేసి వాళ్ళు వాళ్ళు ఆరోపించడం జరిగింది. అయితే ఇక్కడ ఇంతటితో ఆగలేదు. పరిటాల రవి హత్య కేసు వెనక వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నారని చెప్పేసి గతంలో జరిగిన ఇన్సిడెంట్ మొత్తాన్ని ఆవిడ తవ్వుకుంటూ వచ్చారు. దీని దీనికి సంబంధించి సిబిఐ ఎంక్వైరీ నాడు ప్రాపర్గా జరగలేదని, ఆ రోజు మద్దెల చెరువు సూర్యుని కానీ లేదంటే ఇతర వ్యక్తులను కానీ ఆ రోజు ఇరికిచ్చారని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అయితే ప్రధాన సూత్రధారి అయిన జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు శిక్ష పడాలి, దీనికి సంబంధించి సిబిఐ మళ్ళీ ఇంట్రాగేషన్ చేయాలని చెప్పేసి ఆవిడ కోరడం జరిగింది. దీంతో పాటుగా గంగుల ఫ్యామిలీని, సానే కుటుంబాలని తోపుదుర్తి ప్రకాశ్ రెడ్డి వాడుకుని వదిలేస్తున్నారు. ఈ వీటన్నిటికీ సమాధానాలు కావాలి. జగన్మోహన్ రెడ్డికి పరిటాల రవి హత్యతో సంబంధం లేదని తేలేంత వరకు జగన్మోహన్ రెడ్డి అనంతపురంలో అడుగు పెట్టడానికి వీల్లేదని కూడా పరిటాల సునీత అల్టిమేటం జారీ చేశారు. రేపు ఎనిమిదో తారీఖు జగన్మోహన్ రెడ్డి అయితే రాప్తాడు వెళ్ళబోతున్నారు. ఈ నేపథ్యంలోనే అక్కడ పరిస్థితులు ఎలా ఉండబోతాయి, జగన్ ఎంట్రీతో రాప్తాడులో మళ్ళీ పొలిటికల్ హీట్ రాజేసుకునిద్దా, లేదంటే పరిటాల ఫ్యామిలీ నిజంగా అనుకున్నట్లే జగన్మోహన్ రెడ్డిని అడ్డుకుంటారా, లేదంటే జగన్ టూర్ సాఫీగా సాగిపోతుందా? ఇక్కడ ఇంకో విషయం కూడా చూసుకోవాలి. ఎప్పుడైతే పరిటాల రవి హత్య కేసుకు సంబంధించి పరిటాల సునీత మాట్లాడిందో, ఇప్పుడు గంగుల సూర్యనారాయణ రెడ్డి అలియాస్ మద్దెల చెరువు సూరి వైఫ్ ఈ సీన్లోకి ఎంటర్ అవ్వడం జరిగింది. ఆమె కూడా చెప్పడం జరిగింది, ఆ రోజు సూట్ కేస్ బాంబులు, కారు బాంబులు, టీవీ బాంబులు ఇవన్నీ ఎవరింట్లో పేలాయి, ఎవరు పెట్టారు, దానికి ముందు సమాధానాలు పరిటాల ఫ్యామిలీ చెప్పాలి. పరిటాల ఫ్యామిలీ సమాధానాలు చెప్పిన తర్వాత వాళ్ళు అలిగేషన్స్ చేయాలి. మా ఇంట్లో టీవీ బాంబు పేలిందంటే దానికి కారణం పరిటాల రవి కదా, పరిటాల రవి బాంబు పెట్టలేదా, మా ఇంట్లో బాంబు పెట్టారు కాబట్టి ఆ రోజు మా కుటుంబం మొత్తాన్ని మేము కోల్పోవడం జరిగింది. దానికి రివెంజ్గా మద్దెల చెరువు సూరి వాళ్ళపైన యాక్షన్ తీసుకోవడం జరిగింది. ఇదంతా ఎపిసోడ్ని రక్త చరిత్ర సినిమా మనందరం చూసాము, part one part two. So సైమల్టేనియస్గా అలాగా సిమిలర్గా ఉండే క్యారెక్టర్స్తో రామ్ గోపాల్ వర్మ తీసిన సినిమా. సో ఇదంతా మనకి మైండ్లో కొద్దిగా ఫ్రేమ్లన్నీ సెట్ అవుతాయి కాబట్టి ఆ రోజు జరిగిన ఎపిసోడ్ మొత్తాన్ని ఇది మొత్తం జరిగింది. అయితే ఇప్పుడు పరిటాల రవి హత్యకు సంబంధించి మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని ఈ సీన్లోకి దీనిలోకి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనంతపురం పర్యటన ఎలా సాగుతుందో వేచి చూడాలి. Thank you for the watching.